హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ gongura curry అండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడైనా బయట పని ఉన్నప్పుడు కానీ, ఇంట్లో బిజీ వర్క్ ఉన్నప్పుడు కానీ, కర్రీ చేయడానికి టైం లేనప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ అయితే నేను చేస్తూ ఉంటానండి. ముందుగా నేనైతే దానికోసం అయితే ఒక గోంగూర కట్ట తీసుకున్నానండి. రెండు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. గోంగూర కూడా క్లీన్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసుకొని ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అది కాస్త పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత గోంగూర కూడా వేసేసుకొని మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే మనకి ఆవిరికి తొందర తొందరగానే ఉడుకుతుంది. సో అలా ఉడికిన తర్వాత ఒకసారి ఒక నిమిషం పాటు ఉంచేసి మనం కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసి ఉడకనివ్వండి. చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్ అండి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇందులో ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఎంత ఈజీగా చేస్తామో, ఎంత తొందరగా చేస్తామో టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించండి. చూసారు కదా, ఆనియన్ గోంగూర కూడా మనకి బాగా ఉడికిపోయింది. ఈ టైంలో నేనైతే ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, ధనియా పొడి కూడా వేసేసుకొని మూడు నాలుగు వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలన్నమాట. వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. వెల్లుల్లి ఎన్ని ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా వెల్లుల్లి కూడా దంచి వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కాసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వండి, అడుగంటి పోతూ ఉంటుంది. సో హై ఫ్లేమ్లో పెడితే నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే ధనియా పొడి, ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఆ వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి, స్కిప్ చేశాను. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, సిమ్లోనే పెట్టాలండి. సో కర్రీ రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి onion gongura curry ready. Simple and easy process. Thank you all of you. Keep watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.